Praise Lord. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఏడో వచనము. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనమే. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానం వల్లే కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దానియేలు దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతను వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధముల దర్శనములను స్వప్న భావమును గ్రహించి తెలివిగలవాడై ఉండెను. కాబట్టి మనము దేవుని యొక్క జ్ఞానము కలిగి జీవించదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.